బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి raghunandan rao గెలుపు ఖాయమని బీజేపీ జిల్లా కార్యదర్శి బైండ్ల కుమార్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన పటాన్ చెరువు అంబేద్కర్ కాలనీలో పోచమ్మ ఆలయం దగ్గర పూజలు నిర్వహించి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని బైండ్ల కుమార్ పిలుపునిచ్చారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలని ఇంటింటా కరపత్రం ఇస్తూ ప్రజలను కోరారు. ప్రతి నిరుపేదకు కూడా ఉచిత బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కరోనా సమయంలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వారికి ఫ్రీ వ్యాక్సిన్ అందించడం జరిగిందన్నారు. ప్రతి ఆడపిల్ల కోసం సుకన్య సమృద్ధి లాంటి ఎన్నో పథకాలను పెట్టి ఆడపడుచులకు అండగా నిలిచింది నరేంద్ర మోదీ అని అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా అయోధ్య రామాలయాన్ని నిర్మించి కానుకగా ఇచ్చింది బీజేపీ అని తెలిపారు. ఖచ్చితంగా ఈసారి బీజేపీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి raghunandan rao గెలుపు కోసమై ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము ఏ ఇంటికి పోయినప్పటికీ కరపత్రం ఇస్తే దేశంలో హిందువుల కల నెరవేర్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, అలాంటి నరేంద్ర మోడీకి ఈసారి పట్టం కడతాం. మేము ఖచ్చితంగా హిందువుల కళ 500 సంవత్సరాల నాటి కళ నెరవేర్చి అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసినందుకు మేము ఈసారి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తామని చెప్పి ప్రతి ఒక్క మహిళ, అమ్మ, అక్కలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈసారి ఏది ఏమైనప్పటికీ మెదక్ పార్లమెంట్ raghunandan rao గెలుపు ఖాయమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రపంచ దేశాలలోనే అగ్రగామిగా నిలిపినటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ. కాబట్టి ఏదైనా ఈరోజు చూస్తూ ఉన్నాం, కాశ్మీర్లో ఎన్నో అల్లకల్లోలాలు ఏర్పడుతుండే, ఈరోజు 370 ఆర్టికల్ను తీసేసి ఖచ్చితంగా భారతదేశంలో సమైక్యతగా అన్నిటినీ సమానంగా చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ మా నరేంద్ర మోడీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముస్లిం మహిళల కోసం ఎప్పుడు అప్పుడు ఇబ్బంది పడుతుంటే తలాక్ తలాక్ అని చెప్పి వాళ్ళను ఇబ్బంది పెడుతుంటే.